ఒక ఫాదర్ ఉండేవాడు. ఆయన పేరు అనస్థీషియస్. ఆయన దగ్గర ఓ పవిత్ర గ్రంథం ఉండేది. ఓల్డ్ టెస్టిమెంట్ ఇంకా న్యూ టెస్టిమెంట్ కలిపి అందంగా బైండింగ్ చేసింది. మంచి పుస్తకం, చక్కగా చేసిన పుస్తకం. ఆయనకదంటే చాలా ఇష్టం. ప్రతిరోజు ప్రార్థనలోనూ ఆధ్యాత్మిక జీవితంలోనూ ఆయన దాన్ని ఉపయోగించేవారు. ఓ రోజున ఒక సన్యాసి ఆయన గదిలోకి వచ్చి ఈ అందమైన పుస్తకాన్ని చూసి ఫాదర్ లేనప్పుడు ఆ పుస్తకాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ పుస్తకాన్ని అమ్మేద్దామనుకుని తాకట్టు పెట్టుకునే కొట్టుకు వెళ్ళాడు.
A place where you can pawn things.
అక్కడికి వెళ్ళి, ఇది చక్కటి పుస్తకం, దీన్ని అమ్మాలనుకుంటున్నాను అన్నాడు. ఆ కాలపు రోజుల ప్రకారం 18 కాసులకు అమ్మాలనుకుంటున్నాను అన్నాడు. అతను పుస్తకాన్ని చూసి, పుస్తకం బానే ఉంది, కానీ నేను చెక్ చేసుకోవాలి, నువ్వు రేపురా, నేను 18 ఇవ్వగలనో లేదో చెప్తాను అన్నాడు. సరే అన్నాడు. షాపతను ఈ పుస్తకాన్ని అనస్తాసియస్ దగ్గరకు తీసుకెళ్లి, ఫాదర్, ఎవరో నా దగ్గరికి పుస్తకం తీసుకొచ్చారు, దీనికి నేను ఎంత వెల కట్టొచ్చు? అతను 18 కాసులు అడుగుతున్నాడు అన్నాడు. అనస్తాసియస్ ఆ పుస్తకాన్ని చూశాడు. అది తన పుస్తకం. 18 అంటే నీకు లాభమే, ఇది ఇంకా ఎక్కువ ఖరీదు చేస్తుంది అన్నాడు. ఆ మనిషి thank you father అని ఆ పుస్తకం తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు ఆ సన్యాసి డబ్బులు తీసుకునేందుకు వెళ్ళాడు.
So the shopkeeper said,
షాపతను, సరే 18 ఇవ్వడానికి సిద్ధమే, నేను ఫాదర్ అనస్తాసియస్ని అడిగాను, దీనికి 18 ఇవ్వొచ్చన్నారు అన్నాడు. ఆ సన్యాసి బిగుసుకుపోయాడు. ఏమిటి, ఫాదర్ అనస్తాసియస్ని అడిగావా? అవును. ఇంకేమన్నారు? ఇది మంచి పుస్తకం, 18కి కొనొచ్చు అన్నారు అన్నాడు. ఇంకేం అనలేదా? ఇంకేమనలేదు. అప్పుడు ఆ సన్యాసి, నేను ఈ పుస్తకం అమ్మదలుచుకోవట్లేదు, దాన్ని నాకిచ్చేయి అని దాన్ని తీసుకుని తిరిగి ఫాదర్ దగ్గరకు వెళ్ళాడు. అతను, నేను ఈ పుస్తకం తీసుకున్నాను, అది మీ దగ్గరకు వచ్చినా కానీ మీరు ఏమీ అనలేదు, మీరు దాన్ని తీసేసుకుని ఉండొచ్చు, అది మీ పుస్తకం అన్నాడు. ఫాదర్, చింతించకు నాయనా, ఇది నీకు నా బహుమతి, పర్లేదు తీసుకో, తీసుకుని వెళ్ళు. దాని అవసరం నాకంటే నీకే ఎక్కువగా ఉన్నట్టుంది, నాకది అవసరమే, కానీ నేను ఇంకో కాపీ తెచ్చుకోగలను, కానీ నీకిది ఎంతో విలువైందిలా ఉంది, నువ్వే దీన్ని తీసుకో అన్నాడు. ఇక అతను కరిగిపోయాడు. ఆ తర్వాత జీవితాంతం ఆయన వద్దే సేవ చేసుకుంటూ ఉండిపోయాడు.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మీరిలా ఉండగలిగేది ఈరోజు మీరు చనిపోగలరు అన్న ఎరుక ఉన్నప్పుడే. ఈరోజు చనిపోవచ్చు, రేపు చనిపోవచ్చు. అప్పుడు మీరు ప్రతిదానితో కిందా మీదా పడి పెనుగులాడరు. మీరు విషయాల్ని వదిలిపెట్టేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు ఎప్పటికీ ఉండిపోతారని అనుకున్నప్పుడు మరింత పోగు చేసుకుంటూ వాటితో ఇబ్బంది పడుతూ ఉంటారు.
Struggling.
ఈ కారణం వల్లే ప్రజలకు 3 జన్మలకు సరిపడా బట్టలు, 6 జన్మలకు సరిపడా చెప్పులు ఉంటాయి. అవునా?
Isn't it so?
అంటే మీరు మళ్ళీ 6 సార్లు వద్దామని నిర్ణయించుకున్నారన్నమాట, కనీసం ఆ చెప్పులు వాడ్డానికి.
At least
చెప్పులు వృధా కాకూడదు కదా. చాలామంది ఆలోచన సాధారణంగా ప్రపంచంలో ప్రజలు ఏం నమ్ముతారంటే, వాళ్ళు నిద్రలో మరణిస్తే అది గొప్ప వరం అనుకుంటారు. ఎంతటి ఘోరమైన కోరిక! ఎరుక లేకుండా పోవాలనుకుంటున్నారా? మీకు అంత భయం కాబట్టి మెలకువగా ఉన్నప్పుడు కంటే నిద్రలో పోవడం మేలనుకుంటున్నారు. నేను మీరు పూర్తి ఎరుకతో పోవాలని కోరుకుంటున్నా. ఎలా పోవాలి అన్న ఈ ప్రక్రియంతా దాని వెనకాల ఒక పెద్ద కళ ఇంకా శాస్త్రమే ఉన్నాయి. ఎలా చనిపోవాలి అన్న దాని గురించి, సరిగ్గా మరణించడానికి ఏ ఏ పరిస్థితులు ఏర్పాటు చేసుకోవాలి అని. భారతదేశంలో ఇలా చేసేవారు. ప్రజలకు ఈ ఊహ కూడా కష్టం అనిపించొచ్చు. మరణ సమయం ఆసన్నమైనప్పుడు తమ బంధువుల మధ్య ఉండాలనుకోరు. తన పిల్లలు, భార్య, భర్త లేదా ఎవరితోనూ ఉండాలనుకోరు. తాము పుణ్యక్షేత్రమని భావించే ఒక అపరిచిత ప్రదేశానికి వెళ్ళి అక్కడ మరణిస్తారు. ప్రజలు ఇలా కాశీ వరకు వెళ్లేవారు కేవలం మరణించడానికి. తెలుసా ఇది? ప్రజలు మరణించేందుకు వారణాసి వరకు వెళ్లేవారు ఇప్పటికీ కూడా. ఎందుకంటే భావావేశంతో కాకుండా ఎరుకతో మరణించడం చాలా ముఖ్యం. చనిపోయే ఆఖరి క్షణం ఎన్నో విషయాలు నిర్ణయిస్తుంది. ఆ ఆఖరి క్షణంలో మీరు పోగు చేసుకున్న అన్నింటికీ సంబంధించిన ఆ చిక్కుముళ్లను విప్పడం చాలా తేలికవుతుంది.
to untie the knots
ధ్యానం మరణం లాంటిదే. దయచేసి గమనించండి, మీరు నిజంగా ధ్యానస్థితిలో ఉంటే అది దాదాపు మరణం లాంటిదే. ధ్యానంలో ఏదైతే నేను అనుకుంటారో అదంతా మరణిస్తుంది. మీ వ్యక్తిత్వం, మీరు పోగు చేసుకున్నవి అన్నీ మీ నుండి విడిపడతాయి.
personality, everything
ఆ క్షణంలో మీ బంధనాల ముడి విప్పడం చాలా తేలిక.
bondage is that's why
అందుకే ధ్యానం. అయితే మీరు ధ్యానం చేయకపోతే కనీసం మీకు అందించబడిన మరణమనే ఈ సహజమైన ప్రక్రియను ఉపయోగించుకోవాలి, అవునా?
at least natural process has been given to you, isn't it?
ఎవరైతే ధ్యానం చేస్తారో వారు ఎరుకతో జీవితంలోని ప్రతి క్షణం మరణించడానికి సిద్ధంగా ఉంటారు.
Who meditates life
అందుకే ధ్యానంలోకి వెళతారు. తద్వారా నిరంతరం తన ఉనికి తాలూకు అనిత్యతను గురించిన ఎరుక ఉంటుంది.
aware mortal
తనలో అహంకారం, మూర్ఖత్వం కలగకుండా ఉంటాయి.
ఒకవేళ రేపు చనిపోతారని మీకు తెలిస్తే ఉన్నట్టుండి మీరే చూస్తారు.
You will have no anger, you will have no you'll have no hatred, you'll have no jealousy against anybody, you'll become
మీకు కోపం ఉండదు, పశ్చాత్తాపం ఉండదు, ద్వేషం ఉండదు, ఎవరి పట్ల ఈర్ష్య ఉండదు. మీరు ఎంతో ప్రేమగా, సున్నితంగా అవుతారు. అవునా? అవుతారు. మీరు రేపు చనిపోవడం లేదని మీకెవరైనా చెప్పారా?
die.
Who gave you a guarantee that you'll not die tomorrow?
మీరు రేపు చనిపోరు అన్న గ్యారంటీ ఎవరిచ్చారు? అవునా? ఎవరైనా మీకు guarantee card ఇచ్చారా మీరు రేపు చనిపోరని?
Anybody give you a guarantee that you will not die?
అలాంటి గ్యారంటీ ఏమీ లేదు. అవునా? తెలివైన వారు ఈ ఎరుకతో జీవిస్తారు.
Live with this
అది ఇవాళే జరగచ్చు అని. రేపటిదాకా ఎందుకు? అది ఇవాళే జరగచ్చు.
And when you live with this awareness,
ఇలాంటి ఎరుకతో ఉన్నప్పుడు మీరు జీవితాన్ని నిండుగా జీవిస్తారు, సంపూర్ణంగా.
what is all about brief happening.
జీవితం అనేది ఎంతో చిన్నది. నిరంతరం ఈ ఎరుకలో ఉంటే మీరు పూర్తి సజీవంగా ఉంటారు.
Once you're constantly aware of this, you alive.
మీరు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతారనుకుంటున్నప్పుడు మూర్ఖమైన జీవితం గడుపుతారు.
You're immortal, eternal, then you live a stupid life because you always
ఎందుకంటే మీరెప్పుడూ రేపు చూద్దాంలే అనుకుంటారు. అవునా? శాంభవి ఎప్పుడు చేయాలి?
somewhere
రేపు. ప్రజలు నిరంతరం మరణం గురించిన ఎరుకతో ఉన్నప్పుడు ఎవరైతే ధ్యానపరులు అవుతారో వాళ్ళు చాలా తక్కువగా రియాక్ట్ అవుతారు.
constant
ఎందుకంటే చైతన్యం అంటే ఈ జీవం తాలూకు స్వభావం మీ ఎరుకలో ఉందని.
means you are all the nature.
జీవం తాలూకు స్వభావం మీ ఎరుకలో ఉన్నప్పుడు మీకు నిరంతరం మరణం గురించిన ఎరుక ఉంటుంది.
When you're aware of the nature of life, you're constantly
అందుకని మరణించే క్షణం అన్నది
is a tremendous
అద్భుతమైన అవకాశం. కానీ మీరు చక్కగా జీవించడం మంచిది.
better you live
కేవలం బాగా పోవాలనుకోవడం కాదు.
life.
ఇదే మీ ఆఖరి జన్మైతే మీరు బాగా జీవించాలి కదా.
Because if this is your last life,
అవునా? మీరు 100 సార్లు తిరిగి వస్తున్నట్లయితే మూర్ఖంగా బతకచ్చు.
if you're coming back 100 times over, you can live a stupid life. Now when you decide this is your last life,
ఇదే మీ చివరి జన్మ అని నిర్ణయించుకున్నప్పుడు మీరు బాగా జీవించాలి. అవునా? ఆఖరి పరుగు, చివరి రౌండు అత్యుత్తమంగా ఉండాలి. అవునా?